నమస్తే, welcome to B R K market buzz. నేను పద్మ. ఇక ఈ రోజు భారత స్టాక్ మార్కెట్లో పెద్ద కదలికలు అయితే చోటు చేసుకున్నాయి. నిఫ్టీ ఫిఫ్టీ ఇరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది పాయింట్లు పడిపోయి నూట డెబ్బై మూడుకి అయితే వచ్చింది. అలాగే సెన్సెక్స్ ఎనభై వేల రెండు వందల మూడుకి చేరుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. రైట్, ఇక ఈ రోజైతే కొన్ని ఒడిదుడుకులు కనిపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మార్కెట్లను బట్టి చూస్తుంటే అసలు ఈ మార్పులకి గల కారణాలేంటి, ఈ మార్పులు మ్యూచువల్ ఫండ్స్పై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక ఈ రోజు మనతో పాటు ఉన్నారు లైవ్లో తేజ జగడం గారు, సీనియర్ అనలిస్ట్. నమస్తే అండి తేజ గారు.
యా, నమస్తే అండి పద్మ గారు.
ఈ రోజు సెన్సెక్స్
అండ్ ఇప్పుడు ఏం- నేను ఒక్కటండి, మార్కెట్ అప్డేట్స్ పోయే ముందు నాకు జస్ట్ వన్ అవర్ ముందు ఒక కేసు, లైవ్ కేసు వచ్చిందనమాట.
ఓకే
ఏంటంటే ఒక స్కామ్. ఏం స్కామ్?
ఓ
హైదరాబాద్లో ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్. ఇది ఈ స్టాక్ మార్కెట్లోనే స్కామ్ జరిగిందన్నమాట.
ఓకే
ఎలా అయిందంటే, మీరు మీరు ten lakhs, twenty lakhs, thirty lakhs invest చేయండి, మీకు monthly three to five percent return ఇస్తాము. ఇది వాళ్ళు పెట్టిన స్కీమ్ అనమాట.
ఓకే
డిమాట్ అకౌంట్ కూడా వాళ్ళ దగ్గరే ఉంటుంది, మనకు ఒక లాగిన్ ఇస్తారు అంతే. ట్రేడ్స్ ఏం చేశారు అని అడిగితే వాళ్ళు ట్రేడ్స్ చెప్పరు, అది సీక్రెట్ అని చెప్తారు, ట్రేడ్స్ చూపించట్లేదు అనమాట. బట్ ఇది టూ ఇయర్స్ నుంచి ఆ కంపెనీ రన్నింగ్ లో ఉంది. టూ ఇయర్స్ నుంచి monthly two percent three percent ఇస్తూ వచ్చారనమాట.
ఓకే
మొన్న ఆగస్ట్ నైన్టీన్త్ ఆ స్కామ్ బయటపడింది. Almost eight fifty crores scam.
బా
మూడు వేల ఒక వంద మంది ఇన్వెస్టర్స్ దాంట్లో స్కామ్ లో ఉన్నారనమాట. ఉన్న వాళ్ళంతా ఎడ్యుకేటెడ్ పీపులే, I T employees, bank employees, bank and retire pensioners. నా దగ్గరకు వచ్చిన ఆయన ఒక రిటైర్ పెన్షన్ పెన్షనర్ అనమాట. రిటైర్ అయిపోయినాడు, పెన్షన్ డబ్బులు అంతా తీసుకెళ్ళి దాంట్లో పెట్టాడు. ప్లస్ హౌస్ లోన్ కూడా తీసుకున్నాడు.
బా
టూ సిఆర్ ఇన్వెస్ట్ చేశాడు. లాస్ట్ టూ ఇయర్స్లో ఆయనకి సెవెంటీ నైన్ ల్యాక్స్ రిటర్న్ ఫార్మ్లో ఇచ్చి ఇచ్చారనమాట వాళ్ళు. ఇప్పుడు one point two net loss.
బా
ఇప్పుడు ఆయన వచ్చి నన్ను అడిగింది ఏంటంటే, ఆ అమౌంట్ వెనక్కి వస్తుందా? వాళ్ళు ఏం చేశారంటే బేసిక్గా ఆ ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ని రొటేషన్ చేశారనమాట. కొత్త ఇన్వెస్టర్స్ తెప్పించుకోవడానికి మంత్లీ మంత్లీ ఈ అమౌంట్ని రొటేట్ రొటేట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్లో అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ క్రోర్స్ పనిచేశారు వీళ్ళకి, కొత్త ఇన్వెస్టర్లకి, ఎగ్జిస్టింగ్ ఇన్వెస్టర్లకి అందరికీ పనిచేశారనమాట. రిమైనింగ్ టూ హండ్రెడ్ క్రోర్స్ మాత్రమే వాళ్ళ దగ్గర రిటెన్షన్ ఉంది. వాళ్ళు రెండు కంపెనీలు స్టార్ట్ చేశారు. ఈచ్ కంపెనీలో హండ్రెడ్ క్రోర్స్ హండ్రెడ్ క్రోర్స్ ఉందన్నమాట. పోలీసులు వాళ్ళు అరెస్ట్ చేసినారు. టూ హండ్రెడ్ క్రోర్స్ మాత్రమే వాళ్ళ దగ్గర ఉంది. అది కూడా హవాలా అని, దుబాయ్ అని మనీ మొత్తం షిఫ్ట్ చేశారనమాట. అమౌంట్ వస్తుందంటే నైంటీ పర్సెంట్ ఇన్వెస్టర్స్కి అమౌంట్ వచ్చే ఛాన్స్ లేదు. సో మార్కెట్లో డబ్బులు సంపాదించకపోయినా పర్లేదు, మీ లైఫ్ టైం సేవింగ్స్ ఒకేసారి పోగొట్టద్దండి. ఇప్పుడు ఆయన రిటైర్ ఎంప్లాయీ, రిటైర్ అయిపోయారు, పెన్షన్స్ పెన్షన్ మీద డిపెండ్ అవ్వాలా.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు హోమ్ లోన్ తీసుకున్నాడు, హోమ్ లోన్ ఈఎంఐ కట్టాలా. ఆయన లైఫ్ టైం ఎర్న్ చేసిందంతా ఒక్క నైట్లో వెళ్ళిపోయింది మొత్తం.
బా నిజంగా.
అండ్ ఇంకొకటి ఏంటంటే డి- ఒక్కటి బేసిక్ థీమ్ అండి అందరికీ చెప్తున్నది ఏంటంటే, డిమాట్ అకౌంట్స్ వేరే వాళ్ళ దగ్గర మేనేజ్, వేరే వాళ్ళ థర్డ్ పార్టీ ఇస్తున్నారు, అది మనకి తెలియని డిమాట్ అకౌంట్ అయితే ఫస్ట్ ఓపెన్ చేద్దాం. మార్కెట్లో నోన్ డిమాట్ అకౌంట్స్ ఉన్నాయి, వాటిలో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్స్ చేసుకోండి. కానీ మా దగ్గర డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, మేమే ఇస్తాము, ఆ, మనకు ఆ, మా- అంతవరకు మనం పేరే ఏం లేదు ఆ డిమాట్ అకౌంట్, బట్ గ్రీడ్కి వెళ్ళి అక్కడ ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకోకండి. అండ్ రెండు, వాళ్ళు చేసే ట్రేడ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కరెక్ట్గా చేస్తుంటే ఆ ట్రేడ్స్ మనకు చూపిస్తారనమాట. మేము చూపించాము, మాకు సీక్రెట్, మాది ఏఐ, ఇవంతా పక్కా ఫ్రాడ్ అనమాట. ఈ ట్రాప్లో పడకండి. అండ్ వాళ్ళ ఆఫీసులు చూస్తే కార్పొరేట్ స్టైల్లో వాళ్ళ ఆఫీసులు ఉన్నాయంట. ప్రతిసారి ఇన్వెస్టర్ పోయినప్పుడు డాష్ బోర్డ్లో స్క్రీన్ చేసి చూపిస్తున్నారంట, ఇంత ప్రాఫిట్ వచ్చింది, ఇంత ప్రాఫిట్ వచ్చిందని. అండ్ వీళ్ళకి ఇచ్చిన డాష్ బోర్డ్లో కూడా టూ సిఆర్, మొన్న ఆయన చెప్తున్నాడు, ఆయన two C R four point eight six crores అయినట్లు చూపించిందండి, నేను ఫైవ్ క్రోర్స్ దాకా వెయిట్ చేశాను, ఫైవ్ ఫైవ్ క్రోర్స్ తీద్దామని వెయిట్ చేశాను, బట్ ఈలోగా ఇలా అయింది అంటున్నాడు అనమాట. బేసిక్గా ఏంటంటే వాడు మీరు టూ సిఆర్ పెట్టినా వాడు ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ వరకే విత్డ్రాల్ అలో చేస్తాడు అనమాట. ఎక్కువ అమౌంట్ విత్డ్రా చేద్దాం అనుకుంటే మీకు అలో రాదు. వెయ్యి రూపాయలు రెండు వేలు ట్రై చేస్తే వెంటనే వస్తుంది అనమాట. మీరు పెట్టిన అమౌంట్ అంతే వెనక్కి తీద్దామంటే రాదు, ఆబ్వియస్గా ఏదో రీజన్ చెప్తాడు అనమాట. సో ఇది ఒకటి రీసెంట్గా జరిగిన స్కామ్ అనమాట. ఇంకా ఇలాంటి స్కామ్స్ చాలా జరుగున్నాయి. ఆ, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా, సేమ్ మా క్లయింట్ జరిగిన ఎగ్జాంపుల్. ఒక ర్యాండమ్ కాల్ ర్యాండమ్ కాల్ వచ్చి ఇలా మేము ట్రేడింగ్ చేస్తాము, ఒక వీక్లోనే టూ వీక్స్లోనే త్రీ వీక్స్లోనే మీ అమౌంట్ డబల్ అవుతుంది, మీరు ఇన్వెస్ట్ చేయండి, జస్ట్ ఫైవ్ థౌసండ్తో ట్రై చేయమని చెప్పారు. ఆయన ఏం చేశాడు, ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేశాడు, చూద్దాంలే అన్నట్లు. Within one week twelve thousand thirteen thousand చూపించారు. ఏముంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ వాళ్ళు అమౌంట్ మారిస్తే ఆటోమేటిక్గా మారుతూ ఉంటుంది. ట్వెల్వ్ థౌసండ్ థర్టీన్ థౌసండ్ చూపిస్తున్నారు. ఈయన ఎందుకో డౌట్ వచ్చింది అనమాట. డౌట్ వచ్చి ఒక వెయ్యి రూపాయలు విత్డ్రా చేద్దామని విత్డ్రా చేశాడు. వెయ్యి రూపాయలు వెనక్కు, వెయ్యి రూపాయలు వచ్చిందండి బ్యాక్. ఇంకేమైంది, ట్రస్ట్ బిల్ అయింది. ఏమైంది, పెట్టాడు, అమౌంట్ డబల్ అయింది, విత్డ్రా చేస్తుంటే అమౌంట్ వెనక్కి వచ్చింది. పైగా వాడు ఇచ్చింది ఏంది, జీరోదా లెటర్ హెడ్ మీద ఇది మీ జీరోదా నుంచి మేము పార్ట్నర్ అయినాము అన్నట్లు ఒక లెటర్ తీసుకొచ్చారనమాట జీరోదా నుంచి. ఇంకా జీరోదా అంటే ట్రస్టెడ్ ప్లాట్ఫామ్ అనేట్లు వెళ్ళిపోయాడు. Almost twenty five lakhs invest చేశాడు. వన్ సిఆర్ దాకా చూపించారంట వాల్యూ. ఒకరోజు విత్డ్రా చేయడానికి ట్రై చేశాడు. అమౌంట్ మొత్తం విత్డ్రా అయ్యి ఆయన డిమాట్ అకౌంట్ ఫండ్స్ లో ఉంది, కానీ బ్యాంక్ అకౌంట్ రాలేదు. బ్యాంక్ అకౌంట్కి ఎందుకు రాలేదు అని వాళ్ళ కస్టమర్ కేర్ ఫోన్ చేస్తే చేస్తే రెగ్యులేటరీ ఇష్యూస్ వచ్చాయండి మీకు, మీరు amount one C R withdrawable amount ఉంది, మీరు twenty five lakhs extra pay చేస్తే టోటల్ అమౌంట్ మీకు వస్తుందని చెప్పారంట. ఆయన అప్పుడు ఫోన్ చేశాడు నాకు. నేను క్లియర్గా చెప్పాను, పోయిన అమౌంట్ పోయింది, ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇరవై ఐదు లక్షలు పోతుంది, సింపుల్, నాకైతే డబ్బులు రావని చెప్పాను. ఆయన ఒక్కటే అన్నాడు అంట, సరే వన్ సిఆర్ వస్తా అన్నారు కదా, మీరు సెవెన్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు చేసుకొని సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ నాకు వేయమని చెప్పాడు. ఆ రోజు నుంచి ఆయన అకౌంట్ ఓపెన్ అవ్వలేదు, నెక్స్ట్ టైం నుంచి కాల్స్ ఆన్సర్ చేయలేదు అనమాట ఎవరు. సో దయచేసి ఇలాంటి ఫ్రాడ్స్లకు అయితే వెళ్ళకండి. మార్కెట్ అంత ఈజీ కాదు, డబ్బులు అంత ఈజీగా రావు. స్టాక్ మార్కెట్లో గ్యారంటీ రిటర్న్స్ వస్తాయంటే అసలు నమ్మద్దండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక ఫ్రాడ్ ఉంది, అది సెషన్ లాస్ట్లో చెప్తా, ఐపీఓ ఫ్రాడ్ అని ఒకటి ఉంది. ఇప్పుడైతే మనం సెషన్లోకి ఎంటర్ అవుతాం. యా పద్మ గారు.
రైట్, మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారండి. నిజంగా చాలామంది ఇలాగే డబ్బులు పోగొట్టుకుంటున్నారు, వాళ్ళకి తెలియట్లేదు. స్టార్టింగ్లో కొంచెం ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ చూసేసరికి వాళ్ళకి నమ్మకం, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి నమ్మిస్తున్నారంటే అందరికీ చాలా నమ్మకం ఏర్పడిపోయినట్టుంది. Three member three hundred members అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు
త్రీ హండ్రెడ్ త్రీ థౌసండ్ అండి, three thousand one hundred.
three thousand members,
మీరు Google search చేస్తే అవును, three thousand one hundred members. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఏబీ స్కామ్ హైదరాబాద్ అంటే స్టార్టింగ్ వస్తుంది.
wow, త్రీ థౌజండ్ మెంబర్స్ అసలు not a joke ఇది అసలు చెప్పాలంటే.
ఉమ్, అవును, అది వాడు చెప్ వాడు చేసిన రేట్లు ఎట్లా అంటే, మీరు రెఫర్ చేయండి, రెఫర్ చేసి మీకు రెఫరల్ బోనస్ ఇస్తామని చెప్పాడు అన్నమాట.
అంతమందిని ట్రస్ట్ చేసి ఓకే,
వీళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరినీ, వాళ్ళ ఫ్రెండ్స్ ని, ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం లాక్కున్నారు బండిలో.
అవును. సో ఇలాంటి స్కాములు కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
ఇట్లా మొత్తం.
స్టాక్ మార్కెట్స్కి సంబంధించి ఎవరైనా సరే ఇన్వెస్టర్లు ఇన్వెస్ట్ చేసేటప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు, స్టాక్ మార్కెట్స్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక ప్రాపర్గా తెలుసుకుని, ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేయాలి. సో ఇలాంటి స్కాములు చాలా ఉంటాయి, చాలామంది నష్టపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా మీరు చాలా కష్టపడి సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి కూడా పెరగాలి అని కోరుకుంటూ పెడుతూ ఉంటారు, కానీ అసలుకే మోసం వచ్చే పరిస్థితి కాబట్టి కాస్త జాగ్రత్త వహించండి. Thank you అండి తేజ గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much అండి.